Pattikonda M L A K Shyam Kumar ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మన ప్రభుత్వం ఉల్లిగడ్డకు మద్దతు ధర ప్రకటి అంటే క్వింటాలకు పన్నెండు వందలు మద్దతు ధర ప్రకటించినాక కూడా వైసీపీ నాయకులు ప్రభుత్వంపై బురద చల్లడం కర్నూలులో కొనుగోళ్లు జరుగుతున్నాయి, పత్తికొండ మార్కెట్లో కొనుగోళ్లు జరుగుతున్నాయి, డోన్ మార్కెట్లో కూడా కొనుగోళ్లు జరుగుతున్నాయి. అయినా కానీ వైసీపీ నాయకులు కొందరు దుష్ప్రచారం చేసుకుంటూ నిన్న కొసనపల్లిలో జరిగిన ఆత్మహత్యని వక్రీకరిస్తూ గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ని వాళ్ళకి పొందేలాగా మేము కూడా మాట్లాడుతున్నాము. కానీ నిజానిజాలు ఏందో తెలుసుకొని మాట్లాడేలాగా చూడాలని చెప్పి మనవి చేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీడియా మిత్రులకి మరియు తెలుగుదేశం నాయకులకి నాయకులకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమంటే, మొన్నటి దినమున కొసనాపల్లి గ్రామస్తుడైన శ్రీ రామాంజనేయులు గారు వాళ్ళ వ్యక్తిగత కారణాలతో ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడి తగువబడి వాళ్ళు ఏదో పొలం కాడ పోయి మందు తాగి చచ్చిపోతే, మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ ఉల్లికి మద్దతు ధర లేక ఈ రకంగా చనిపోయినాడని చెప్పేసి దుష్ప్రచారం చేస్తుంది ఆమె. ఈ రకంగా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి శవాలని అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేయడమే తెలుగుదేశం పార్టీ మీద. ఈమెకు వాళ్ళ బుద్ధులే మళ్ళా జగన్మోహన్ రెడ్డి బుద్ధులే ఈమెకు కూడా వచ్చినాయి. కేవలం ఈ శవాలని అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ మీద అభండాలు మోపుతూ నికృష్టమైన జీవితాలు గడుపుకుంటున్నారు. అమ్మా, ఇంకా చాలు, మీది చేసిన కాడికి చేశారు. మీరు గతంలో ఎన్ని చేసినా ఎంతమందికి మీరు రైతు ఆత్మహత్య చేసుకుంటే మీరు చేశారు. గతంలో వెల్దుర్తి పిల్లోడు కాజా అనే ముస్లిం అబ్బాయి మీ కృష్ణగిరి మండలంలో స్కూల్లో చనిపోతే ఆ పిల్లోనికి మీరు దగ్గరుండి ఎంత అన్యాయం చేశారో వెల్దుర్తి మండల ప్రజలు తెలుసు, నియోజక ప్రజలకి తెలుసు. మీరు కేవలము ఈ రకంగా దుష్ప్రచారం చేయకుండా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేకుండా ప్రవర్తించండి. రాబో కాలంలో మేము ప్రజల మన్నన ఎలా పొందాలి, ఏ రకంగా ప్రజల్లో పోవాలి, ప్రజల ఓట్లు ఎలా సంపాదించుకోవాలని ఆలోచించి ముందుకు పోండి. కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తూ, తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేస్తూ ఏదో రాజకీయ లబ్ధి పొందాలని కుదరదు. చంద్రబాబు నాయుడు గారు ఒక మన నియోజకవర్గానికే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఉల్లి మద్దతు ధర ప్రకటించినాడు. ఆల్రెడీగా రైతులు సంతోషంగా ఉన్నాడు. మొన్న కర్నూలు మార్కెట్ యార్డ్ లో రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఆ వీడియోలు మీరు చూశారో లేదో మాకు తెలియదు, ఒకసారి వీడియోలు తెప్పించుకొని చూడండి. కనుక ఈ రకంగా దుష్ప్రచారం చేయడం మీకు తగదమ్మా. దయచేసి మీకు హితవు పలుకుతున్నాము, ఈ రకంగా దుష్ప్రచారం చేయొద్దండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను.
తెలుగుదేశం తెలుగుదేశం సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా బలరాం గౌడ్ గారికి, యువ నాయకులు రమాకాంత్ రెడ్డి గారికి, రామలగూడ నాయకులు ఆచార్య రామకృష్ణాచార్య గారికి, మరియు ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ మొట్టమొదట నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న కుసనపల్లిలో రామంజలి అనే రైతు భార్యాభర్తలు ఏదో గొడవపడి వాళ్ళ కలహాలు సృష్టించుకొని ఆయన మందు తాగి చనిపోవడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారు వక్రీకరించి ఉల్లి రైతుకు గిట్టుబాటు ఉల్లి ఉల్లి గిట్టుబాటు లేక ఆత్మహత్య చేసుకోండి చెప్పని ఆమె ప్రెస్ మీట్ లో చెప్పింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు నేను భగవంతుని సాక్షిగా ఈ రోజు మార్కెట్ పోయినాను, ఉల్లిగడ్డ మార్కెట్ పోయినా నేను పన్నెండు వందల రూపాయలు మార్కెట్ ధర మద్దతు ధర ప్రకటించి తీసుకోవడం జరుగుతున్నది. చాలా మంది రైతులు వ్యక్తం చేస్తున్నారు. తల్లి ప్రమాణం ఈ రోజు పోయినా నేను మార్కెట్కి, అబద్ధం కాదు ఇది. పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించి తీసుకుంటున్నారు. కుళ్ళిపోయిన గడ్డలు అంటే ఎట్లా అంటే దళారులు ఒక ఐదు వందల రూపాయలు కొనుగోలు చేశారనుకో, దాన్ని గవర్నమెంట్ ఏడు వందలు ఇస్తుంది. ఐదు వందలు నాలుగు వందలు నాలుగు వందలకి బేరం చేశారనుకో గవర్నమెంట్ ఎనిమిది వందలు ఇస్తుంది. అట్లా మొత్తం టోటల్గా రైతుకు నష్టం లేకుండా పన్నెండు వందల రూపాయలు ఇస్తుంది. వాళ్ళు తీసుకొని సంతోషంగా పోతున్నారు. కావాలంటే ఇప్పుడు మీరంతా మాజీలుగా ఉన్న వాళ్ళు, ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యేలు మీరంతా పోయి చంద్రబాబు నాయుడు ఆశయాన్ని నెరవేర్చండి. పన్నెండు వందలు ఇవ్వాల్సిందే, ఇవ్వకుంటే ఒకవేళ మార్కెట్ పోయి మీరు ధర్నా చేయండి, పన్నెండు వందలు ఎందుకు ఇవ్వడం లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అటు ఇబ్బంది పడుతుంటే గిన మీరు అమలు చేయండి, దాన్ని సంతోషిస్తాం. ప్రజా రైతులకు మంచి చేయండి, మంచి చేసి మీరు మంచిగా ఉండి మా రైతుల పట్ల మీరు ఆత్మవిశ్వాసాన్ని గైకొని మీరు రాబోయే ఎలక్షన్లో గెలవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని తప్పుడు మాటలు చేసి ఏదో ఆడమందు చచ్చిపోయినాడు ఈడమందు చచ్చిపోయినాడు అని చెప్పి వక్రీకరించి మీరు పబ్బం గడుపునిగా చూస్తున్నారు. ఇదే కాదు, మీ నాయకులంతా ఈ విధంగానే చేస్తున్నారు. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు వేళ అభివృద్ధి అంటే మామిడికాయలు తలకాయలు ఇచ్చేది కాదు. అభివృద్ధి చేసి చూపలేదనే కానీ అమరావతి కడుతున్నాడు, పోలవరం కడుతున్నాడు, ఆ తర్వాత అన్న క్యాంటీన్లు పెట్టినాడు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, తర్వాత స్కూల్ పిల్లలకి సన్న బియ్యం ఇస్తున్నాడు. ఇవన్నీ చూడండి, రోడ్లు వేస్తున్నాడు, సీసీ రోడ్లు వేస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. ఒక దిక్కు మద్దతు ధర ప్రకటిస్తున్నాడు, రైతుల్ని ఏ ఏ అమర్చకుండా వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు వాళ్ళని కూడా చూస్తున్నాడు. ఇవన్నీ మీరు గమనించి మీరు ఆటో డ్రైవర్లకు కూడా ఉచిత బస్సు చేసినాడు, ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాళ్ళకు కూడా దసరా కానుకగా పదహైదు వేలు ఇస్తామని చెప్పని ప్రకటించినాడు. ఇవన్నీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చూడండి, మీరంతా కళ్ళు తెరిచి చూడండి, చూసి తర్వాత మీరు మాట్లాడండి. అంతేగాని ఊరికే ఏదో చచ్చిపోయినాడు, ఉల్లి రేటు చనిపోయినాడు, మద్దతు ధర లేక చనిపోయినాడు అంటే మీరు కనుక్కోండి పోయి, మీరు ఎంత మంది మార్కెట్ మార్కెట్ని మీరంతా పరిశీలించండి, ఏం జరుగుతుంది అక్కడ మార్కెట్లో. మద్దతు ధర చెప్పినాడు, గవర్నమెంట్ చెప్పింది, వీళ్ళు ఇస్తున్నారా లేదా, దళారులు ఏ విధంగా చేస్తున్నారు, దళారులు ఆ ఏడు వందలు కొంటే ఐదు వందల రూపాయలు కలెక్టర్ చెప్పింది కొంటే దళారులు అవసరం బురద వెళ్ళొద్దండి. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. నిన్నగాక మొన్న బసనాపల్లి, మా వెల్దుర్తి మండలానికి సంబంధించిన విలేజ్ బసనాపల్లిలో ఏదో వాళ్ళ వ్యక్తిగత కుటుంబ కారణాల వల్ల రామచంద్రుడు అనే వ్యక్తి సూసైడ్ చేసుకో రామాంజనేయులు వ్యక్తి సూసైడ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఈ వైసీపీ పార్టీకి ఫస్ట్ నుండి అలవాటు. వైసీపీ పార్టీ పుట్టిందే తప్పుడు అభియోగాలు, శివ రాజకీయాలు. ఏ ఊర్లో చచ్చిపోయినా ఓదార్పు యాత్ర, ఆ యాత్ర, ఈ యాత్ర, జైత్ర యాత్ర అని కొత్త కొత్త పేర్లు పెట్టి తిరగడము. ఆ యాత్ర పేరుతో ఏడ దిబ్బల కాడ రాజశేఖర రెడ్డి ఆయన ప్రజలకు మేలు చేసినాడు కొంత. పూర్తి ఆయన అవమానం చేసి రాజకీయం చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఊరు బయట కలందర్ల కాడ, దిబ్బల కాడ విగ్రహాలు పెట్టి ప్రతి ఊర్లో ఆయన పరువు తీసే కొడుకు పుట్టాడు ఆయనకి. ఆయన పట్టుకొని మా ఎక్స్ ఎమ్మెల్యే ఏదేదో లేనిపోని మాటలు మాట్లాడుతుంది. మా గవర్నమెంట్ ఎంత సంక్షేమం ఇస్తుంది అనేది ప్రజలకల్లా తెలుసు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ సెకండ్ అవకాశం లేకుండా ఏదో శవానాటం పెట్టుకొని ఉల్లి ధర లేదు, ఉల్లికి ధర పన్నెండు వందలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికి తెలుసు, అన్ని పత్రికలకు తెలుసు, మార్కెట్లో నడుస్తుంది వ్యాపారం అది. రైతులు పోతున్నారు, తీసుకుంటున్నారు. వాళ్ళ సరుకులు క్లియర్గా ఉంటే రైతులు తీసుకుంటున్నారు. మనము అజాగ్రత్తతో దాన్ని కుళ్ళు పడినది అది తీసుకొని పోతే తీసుకోలేరు. అది దాంట్లో భాగంగా రేషన్కి ఉల్లిస్తున్నాడు. పన్నెండు వందలు గవర్నమెంట్ కొని ఆరు వందల రూపాయలకు రేషన్కి ఇస్తున్నాడు. మనం ఇప్పుడు శ్రీదేవమ్మని మా ఎక్స్ఎమ్మెల్యేనే పోయి రేషన్ తీసుకున్న ఆరు రూపాయలకి కేజీ, గవర్నమెంట్ పన్నెండు రూపాయలకు కొని కిలో ఆరు రూపాయలకి ఇస్తుంది. ఎవరు మేలు చేసినట్టు? ఇవన్నీ తెలుసుకోండి. ఒక లేని ఇప్పుడు ఎవరి కుటుంబాలైనా కలహాలు ఉంటాయి, ఏదో రకమైన సమస్యలు వస్తాయి, క్షణికావేశంలో ఇట్లాంటివి జరుగుతుంటాయి. అయినంత మాత్రాన గవర్నమెంట్ మీద నిందలేయడం ఇది కరెక్ట్ కాదు.
మా పార్టీ ఎప్పుడు తప్పు చేయదు, చేయాల్సిన అవసరం లేదు మా పార్టీకి. మా నాయకులు కూడా తప్పు చేయరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం మొన్న జరిగిన మన మాజీ ఎమ్మెల్యే గారు కొసనపల్లి గ్రామంలో రామాంజనేయులు గౌడ్ గారు చనిపోయారని చెప్పి ఏదో మా ప్రభుత్వం మీద నిందేయాలని చూసినారు. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు దీన్ని ఖండించమని కోరారు. చెప్తున్నాం దాని గురించి. మండల కన్వీనర్ బలరాం గౌడ్ గారి ఆధ్వర్యంలో వెల్దుర్తి నాయకులు రామకాంత్ రెడ్డి గారు, రామళ్లకోట ఆచార్య గారు, రామచంద్ర నాయుడు గారు అన్న అందరి ఆధ్వర్యంలో మేము ఈరోజు సమావేశం పెట్టడానికి, అందరికీ ప్రజలకు వివరంగా చెప్పడానికి ఉన్నాం. ఈరోజు మార్కెట్ మా ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మొన్ననే వేశాం. ఒక పక్క డెవలప్మెంట్ జరుగుతుంది, ఓ పక్క రైతుల్ని చూస్తున్నారు, ఓ పక్క గ్రామంలో సీసీ రోడ్లు వేస్తున్నారు. ప్రజలకి ప్రతి పథకం చెప్పిన హామీ ఇచ్చిన ప్రతి పథకం జరుగుతుంది. ఉన్న స్త్రీశక్తి పథకం కూడా పీపీ ఫోర్ మోడల్లో ముందరికి తీసుకెళ్ళడానికి చూస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు. ఈరోజు మేము మార్కెట్లో పోతే జై చంద్రబాబు అనే మాట వినిపిస్తుంది మాకు ప్రజల నుంచి. అంత సంతృప్తికరంగా ఉన్నారు. పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. టైంలో కుళ్ళిపోయిన ఉల్లిగడ్డలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ఈరోజు, రైతులకు అన్యాయం జరగకూడదని. అంత నిబద్ధతతో మా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది. నేను చెప్పొచ్చు, ఇది ప్రతిపక్ష పార్టీ అన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటారు వాళ్ళు. మామూలు వాళ్ళకి ఇప్పుడు ఏం పని ఉండదు, ఏదో ఒక పని మీద మాట్లాడాలి కాబట్టి చేస్తుంటారు. మా ప్రభుత్వం మాకు ఎన్నో పనులు ఉన్నాయి, ప్రజలకు సేవ చేయడానికి మాకు ప్రభుత్వం ఎన్నుకున్నారు, ముందరికి వెళ్తున్నాం అంతే. ధన్యవాదాలు.